ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకొని ఈరోజు దేవుడు మనతో అద్భుతమైన వాక్య సందేశాన్ని మాట్లాడుతున్నారు. సమయంలో మనందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకొని ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన నామానికే స్తోత్రం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క దేవా, మీరు మాతో ఉన్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసయ్య నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం బైబిల్ తెరిచినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము మనం 8వ వచనాన్ని మనగా చూసినట్లయితే ఇక్కడ అద్భుతమైన మాటలను మనం చూస్తాం. ఆ 8వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు ఎవరు చూస్తారు? దేవుణ్ణి చూస్తారని సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభువే మనందరితో మాట్లాడుతున్నారు. ఈరోజు మనము దేన్ని ఎక్కువగా శుభ్రపరచుకుంటామంటే ఇంటిని శుభ్రపరచుకుంటాం, మన శరీరాలను శుభ్రపరచుకుంటాం, మన వస్త్రాల మీద ఏదైనా మరకుంటే వాటిని శుభ్రపరచుకుంటాం. కానీ ఈరోజు మనము అన్నిటికన్నా ప్రాముఖ్యమైన దానిని శుద్ధిపరచుకోవాలి. అది ఏంటి అంటే హృదయం. ఏంటంటే హృదయం. ఈ హృదయాన్ని నువ్వు ఎప్పుడైతే శుద్ధిపరచుకుంటావో అప్పుడు నీకు ఏం కలుగుతుంది? దేవుని చూసే భాగ్యం కలుగుతుంది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరని దైవలేఖనం స్పష్టం చేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు అనేకులు ఎవరు చూడాలనుకుంటారు? తమకు నచ్చిన హీరోలని చూడాలనుకుంటారు, తమకు నచ్చిన అబ్బాయిల్ని అమ్మాయిల్ని చూడాలనుకుంటారు. కానీ దేవుణ్ణి చూసే ఆలోచన ఎవరికైనా వచ్చిందా? ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చి దేవుని చూడటానికి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు కనపడడు. కానీ ఆయన ఎప్పుడు మనకు కనపడతాడంటే హృదయం శుద్ధి ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఆయన మనకి కనపడతాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీ హృదయాలను పరిశుద్ధపరచుకునుడనేసి అన్నాడు. నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడని ప్రభువు మాట్లాడుతున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, హృదయాన్ని ఏమేమి కలుషితం చేస్తుందంటే, హృదయాన్ని ఈ భూలోకంలో ఎదుగుతున్న కొన్ని పాపాలు మానవ హృదయాన్ని కలుషితం చేస్తున్నాయి. దీన్ని బట్టి శుభ్రమైన హృదయం లేకుండా అపవిత్రమైన హృదయము మనలో చోటు చేసుకుంటుంది. దీన్ని బట్టి మనం దేవుణ్ణి చూడలేకపోతున్నాం. ఇందుని బట్టి దేవుని స్వరాన్ని మనం వినలేకపోతున్నాం. ఇందుని బట్టి దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం చూడలేకపోతున్నాం. మానవుని జీవితంలో ఏవైతే మనల్ని కలుషితం చేస్తాయో వాటిని ఒకసారి మనం కానీ ధ్యానం చేసుకున్నట్లయితే గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో మనం కానీ చూసినట్లయితే అక్కడ శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి అని భక్తుడు తెలియజేస్తాడు. అక్కడ 16 రకాల పాపాలు ఆ చోట ఉంటాయి. ఈ 16 రకాల కామతత్వము, అపవిత్రత, విగ్రహారాధన, అభిచారములు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలతో మొదలుగునవి అన్నీ మానవ హృదయాన్ని కలుషితం చేస్తాయి. ఇవన్నీ ఎప్పుడైతే మానవ హృదయంలోకి వచ్చి నివాసం చేస్తాయో అప్పుడు మన హృదయం ఏమవుతుంది? అపవిత్రత అయిపోతుంది. అందుని బట్టి మనం దేవుణ్ణి చూడలేము. అందుని బట్టి దేవుని దర్శనాలను మనము కనుగొనలేము, చూడలేము. దేవుని స్వరాన్ని మనం వినలేము. దేవుని సన్నిధిలో వీటన్ని పెట్టుకొని నువ్వు కానీ ప్రార్థన చేసినట్లయితే నీకు ఆ ప్రార్థనకు జవాబు రాదు. ఆ ప్రార్థనకు నీకు ప్రతిఫలం పొందుకోలేము. ఎందుకంటే నీకు నాకు మధ్యలో ఏమున్నాయని ప్రభు సెలవిస్తున్నారు? దోషాలు అడ్డుగా ఉన్నాయనేసి ఆయన తెలియజేస్తున్నాడు. రక్షించడానికి నా చేయి కొంచకాలేదు, వినడానికి నా చెవులు మందం కావట్లేదు అనేసి ఆయన అంటున్నాడు. ఎందుకు ఈ విధంగా ఉన్నాయని మనం జాగ్రత్తగా చూసినట్లయితే దేవుని యెషయా గ్రంథంలో ఉంటుంది. మీకు మాకు మధ్యలో ఏమి నిలుస్తున్నాయి? దోషాలు. ఈ దోషాలు అనేవి మన హృదయంలో ఉన్నప్పుడు దేవుని సహాయం అయిపోతుంది. దేవుడు మన ప్రార్థన ఆలకించకుండా ఆపేస్తాడు. దేవుడు సన్నిధిలో నుంచి మనము ఏవైతే ఆశిస్తున్నామో అవి మన దగ్గరకు రావండి. వీటన్నిటిని ఎప్పుడైతే ఒప్పుకొని ప్రార్థన చేస్తావో అప్పుడు దేవుని సన్నిధి నుంచి ప్రతిఫలం వస్తుంది. దేవుని సన్నిధి నుంచి ఆశీర్వాదం వస్తుంది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరని లేఖనం స్పష్టం చేస్తుంది. కావున ఈరోజు నీ హృదయము శుభ్రంగా ఉన్నదా, అపవిత్రంగా ఉన్నదో అని మనం చూసుకోవాలి. మీకు ఇంకా చెప్పాలంటే మనం హృదయంలో కోపం పెట్టుకుని ప్రార్థన చేసినా వాటికి జవాబు రాదు. ఒక వ్యక్తి మీద ద్వేషం పెట్టుకుని ప్రార్థన చేసినా వాటికి జవాబు రాదు. ఒక వ్యక్తి మీద మనము అసూయతో ఉండి ప్రార్థన చేసినా వాటికి జవాబు రాదు. ఎందుకంటే నీవు ప్రార్థన చేసినప్పుడు నీ హృదయంలో దోషం అనుకోండి, ఆ దోషముతో కూడిన ప్రార్థన మధ్యాకాశంలో అంధకార దురాత్మ శక్తులు అడ్డుకుంటాయి. ఈ అడ్డుకొని అవి ఏం చేస్తాయి అంటే నీ ప్రార్థన ఆకాశంలో ఉన్న ఆ దేవునికి చేరకుండా అవి ఏం చేస్తాయి? అడ్డుపడతాయి. ఎప్పుడైతే నీ హృదయంలో ఉన్న పాపాలను నీవు ఒప్పుకుంటావో అప్పుడు ఏం కలుగుతుంది నీకు? ఆ దోష నివారణ కలుగుతుంది. పాపము ఆ యొక్క ప్రాయశ్చిత్తం ఎప్పుడైతే చెందుతావో అప్పుడు నీ ప్రార్థన సువాసన ధూపం వలె పరమునకు ఏగుతుంది. హల్లెలూయా. దేవుని ద్వారా దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే మన హృదయంలో పాపాలను ఒప్పుకొని ప్రార్థన చేస్తామో అప్పుడు వాటికి ఏం కలుగుతుంది? జవాబు కలుగుతుంది. నాకు తెలిసిన ఒక ఉన్నది. ఈ సంఘటన చాలా సంవత్సరాల క్రితం జరిగింది. ఆ సంఘటన ఏంటంటే, ఒక ఆవిడగా ప్రార్థన చేసుకునే అలవాటు, ఎంతో భక్తితో కూడిన వ్యక్తి. ఒకరోజు ఆవిడ ఆ వివాహానికి హాజరైందండి. ఆ హాజరైనప్పుడు పెళ్లి కూతురు ఎండి మనసును కొట్టుకొని వస్తుంది. ఈ వెండి మనసును కొట్టుకొని వచ్చినప్పుడు ఆవిడ దాని మీద కన్నేసి ఏం చేసింది? దొంగలించింది. దొంగలించిన దానిని ఏం చేసింది? ఆ దినాలలో ఇప్పుడైతే సిమెంట్ గోడలు అన్నీ వస్తున్నాయి, కానీ ఆ దినాలలో తడికలు ఉండేవి. ఈ తడికలకు ఏం చేసేవాళ్ళంటే పేడను శుద్ధమట్టిని కలిపి రాసేవారు. ఆవిడ ఏం చేసిందంటే, ఇది బయట చూస్తే నా పరువు ఎద్ది ఎవరి లేకుండా దీన్ని అమ్మేసుకుందాం అనేసి ఆ తడకలో పెట్టి అద్దేసింది. శుద్ధమట్టి పెట్టి. ఏసు రక్తమే జయం. ఎప్పుడైతే ఈ శుద్ధమట్టి బట్టి అలికిందో వెంటనే అది కానరాకుండా అక్కడ కూల్చబడింది. వెంటనే ఆ ఎవరైతే ఆ చెంబును పోగొట్టుకున్న వ్యక్తులు ఉన్నారో వారు ఇల్లు ఇల్లు తిరిగి ఎతుకులాడుతున్నారు. ఆఖరికి ఈవిడ దగ్గర కూడా వచ్చినట్లయితే ఆవిడ అంటుంది, ఏంది నీ కంటికి నేను ఎట్లా కనపడుతున్నాను అనేసి ఆవిడ అన్ని అడుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు ఆ గొడవంతా పోతే పోయింది అనేసి వాళ్ళు దేవుడు ముఖంసారులు వారు ఉంటున్నారు. ఉంటున్న ఆ తరుణంలో ఈవిడ దేవాలయానికి వచ్చి ప్రార్థన చేస్తుంది, కానీ దేవుని స్వరం వినబడట్లేదు, దేవుని దర్శనాన్ని చూడటం లేదు, దేవుని యొక్క పిలుపును ఆవిడ ఏం చేస్తుంది? వినలేకపోతుంది. ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదు అనేసి ఆవిడ బాధపడుతున్న ఆ తరుణంలో జరిగిన పరిస్థితి ఏమిటంటే, ఆవిడకి ఆ వెండి మరసము కనపడుతుంది. ఈ వెండి మరసము వల్ల ఏం జరుగుతుందంటే దేవుని బిడ్డలారా, వెంటనే అక్కడ ప్రార్థన ఎంత చేసినా సరే ఆవిడకి రావటం లేదు. ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళి ఒకటే చెప్తుంది, అయ్యా నీవేం చేయాలి, ఎంత ప్రార్థన చేసినా కానీ జవాబు రావటం లేదు అనేసి ఆవిడ అంటుంటే, ఆవిడతో అమ్మా నువ్వు ఏదన్నా తప్పు కానీ పాపం కానీ చేసి ఉంటావేమంటే, అయ్యగారు నేను ఎంతో ఆత్మీయురాలని నీకు తెలియదా, ఎందుకు నన్ను మీరు ఎట్లా అంటారని. లేదమ్మా, మనం మానవ నరమాత్రుల్లో ఏదో ఒక రకంగా మనం తప్పు చేస్తాం, పాపం చేస్తాం అనేసి ఆవిడ అన్నప్పుడు, ఆవిడతో అన్నప్పుడు వెంటనే ఆ యొక్క పాస్టర్ గారు చెప్పిన దానికి ఆవిడ ఏం చేసిందంటే ప్రార్థన ఇంకా హెచ్చుగా చేసింది. ఆ ప్రార్థనలో ఏం కలిగింది ఆవిడకి? దర్శనంలో ఒకటి దేవుడు చూపిస్తున్నాడు. ఏంటి? ఈ పేడతో అలికిన ఆ సుక్కమట్టి పేడతో అలికిన గోడలో మీద ఆ మరసము ఆవిడకి కానుతుంది. అది ఎక్కడైతే తీసావో అది ఎవరికో వాకిచ్చేమన్నప్పుడు వెంటనే పాస్టర్ గారు వెళ్ళి చెప్పగానే ఆవిడ వెళ్ళి తీసుకొని చర్చిలో తీసుకుని వచ్చింది. ఈ పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, వీరు కూడా ఏం చేశారంటే ఆ కబురు పంపేగానే నా చెంబు దొరికింది, దేవుని స్తోత్రం అనేసి ఆవిడ ఊరికొచ్చింది అక్కడికి. వెంటనే ఆ చెంబు ఇవ్వగానే ఆ దేవుని స్తోత్రం, నా చెంబు నాకు దొరికిందనేసి ఆవిడ వెళ్తుందంటే ఆమెకు డౌట్ వచ్చి, అయ్యా ఎవరు తీశారు, మీకు ఎట్లా ఇది మీ దగ్గరకు వచ్చిందనేసి అడిగినప్పుడు, అమ్మా అది తీసుకోవాలని ఎవరైతే ఏమమ్మా నీకు నీ చెంబు నీకు దొరికింది, నీ వస్తువు నీకు దొరికింది, నీవు సంతోషంగా ఉండు అనేసి అన్నప్పుడు వెంటనే సరేనయ్యా ఒకసారి నేను చూడాలనుకుంటున్నాను అనేసి ఆవిడ చూసినప్పుడు వెంటనే ఏం జరిగిందంటే, ఈవిడ ఆవిడ వదిన ఆడబిడ్డలు అన్నమాట. వదిన నువ్వు అది తీసిందంటే అనగానే, అవును నేనే తీసాను, నన్ను క్షమించనేసి ఆవిడ కాళ్ళ మీద పడగానే, పర్లేదు, ఎవరి దగ్గర అయితే ఇది క్షేమంగా ఉన్నది, ఎక్కడుంటే వదిన అనేసి ఆవిడ తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరు సమాధాన పడ్డారు. ఆ తర్వాత ఈ దైవ సేవకుడు మళ్ళీ ప్రార్థించమని చెప్పగానే ఆవిడ హృదయంలో ఉన్న పాపాలను ఒప్పుకొని దేవుని సముఖంలో ప్రార్థించినప్పుడు దేవుని దర్శనాన్ని ఆవిడ చూడటం ప్రారంభించింది. హల్లెలూయా. దేవుని స్వరాన్ని ఆవిడ వినటం ప్రారంభించింది. అదే ఈ విధంగా మన హృదయంలో ఉన్న పాపాలను మనం ఒప్పుకొని దేవుని సముఖంలో మనం ప్రార్థించినట్లయితే జవాబు వెంటనే వస్తుంది. అప్పుడు మన హృదయము శుద్ధీకరణ జరుగుతుంది. పశ్చాత్తాపంతో మనం ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో ఉంటామో అప్పుడు దేవుని యొక్క నుండి మనకేం కలుగుతుంది? దీవెన కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. అప్పుడు మనం దేవుని చూసే అవకాశాన్ని దేవుడు మనకి ఇస్తారు. అందుకే హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు ఎవరిని చూస్తారు? దేవుణ్ణి చూస్తారు. మనం దేవుని చూడాలంటే మన హృదయం ఎలా ఉన్నది? పవిత్రంగా ఉన్నదా, అపవిత్రంగా ఉన్నదో మనకు మనమే ప్రశ్నలు వేసుకొని దేవుని కొరకు మనం కానీ జీవించినట్లయితే తప్పక ఆయన మన యొక్క అవసరతలను తీరుస్తారు, మన కోరికల నుండి మనం విముక్తి పరుస్తారు. నీకు ఏదైతే అవసరమో దానిని ఆయన నీకు అనుగ్రహిస్తారు. ఇదంతటిదే కాకుండా దేవుని చూసే భాగ్యం కూడా ఆయన మీకు అనుగ్రహిస్తారు. హల్లెలూయా. అలాంటి కృపా ధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.